మాకు నీకు సంబంధం. ఓహో, మనల్ని కాదా, ఆయన్ని కొట్టనికా? కూర్చుందేంటి?
రామయ్యా, ఇందా తినయ్యా.
యాపకాయలా
ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా, రాముడు మళ్ళీ పుట్టాడని. అప్పుడు రాముడు గురించి చదివాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా. అరే గద్దముక్కు, ఆ కెమెరా ఇటు తిప్పరా.
హలో, ఇది వైరల్ కోసం, మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు.
అనయ్య, ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా? ఈ సెన్సేషనల్ స్టార్ కి బూస్టింగ్ స్టార్ ఆవిడే.
ఏ ఓల్డ్ బేస్.
ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు. ఆఫీసు, ఇల్లు, college, bus stop, railway station, ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది. ఆడది క్షణక్షణం భయంతో బ్రతుకుతుంది. దానికి కారణం మగాడు.
ఇదేందే కార్తీక దీపం సీరియల్ చూడకుండా ఈ ఎర్రు పుష్పం చూస్తున్నావేందే?
Cauliflower ఏమన్నా అన్నావంటే ఊరుకోను.
ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టమూ ఉండదు.
Cauliflower ఆలోచన కరెక్టేనే. ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడు శీలానికి విలువ ఇవ్వాలి.
శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం.
అది లెక్క. మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాడ్రా, వీడికి మనం సపోర్ట్ చేయాలరా. ఏమంటారా?
చేద్దాం.
అవును.
చూశారుగా, ముగ్గురు అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ Cauliflower. నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా? దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా?
ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గాడు చివరికి జనాలకే చెప్పే మిగిల్చేలా ఉన్నాడు. రమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడానికే ఈ Cauliflower గారిని దించి నాటకాలు ఆడుతున్నాడు. ఇదిగో సన్యాసరావు, మీడియా సాక్ష్యంగా చెప్తాండా, నీ నాటకాలు బయట పెడతా. ఆ Cauliflower గాడు నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా.
కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా పన్నిరిగిపోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా తగులుకున్నాయందయ్యా. ఆ ఎర్రి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా? ఇదిగో వీరు, వాడి సంగతి ఏందో చూడు.
రై గోబీ మంచూరియా, నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది.
మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయిస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కదలను.
నీకు మాటలు చాలవరా, లాఠీ చార్జే కరెక్ట్. చార్జ్!
అయ్యా, మా Cauliflower కొట్టద్దయ్యా, నీ దండం పెడతానయ్యా.
కొట్టద్దయ్యా, నా రాముణ్ణి కొట్టద్దయ్యా.
ఎన్ని లాఠీలు విరిగినా ఒక్క అంగుళం కదల్లేదు. వీడిని ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు. రై ఉఠావ్ ఇస్కో. రేయ్, క్యా తాకత్ హై రా ఇస్కా.
శీలో రక్షతి రక్షిత.
రామయ్యా!
Cauliflower ని ఇక్కడి నుంచి కదపాలని చూస్తే Cauliflower తో సహా మొత్తం సజీవ దహనమే.
అవును అవును.
ఏంటిరా నీ ఫ్యాన్ ఫాలోయింగ్? ఏం చేసినా ఎవడో కదలటం లేదు. వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడ్రా. రే కోనేరెతో.
Cauliflower అంటే రోడ్డు పక్కన మార్కెట్లో ఇరవై రూపాయలకు దొరికేదాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని, షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పెళ్ళానికి, లేకపోతే అమ్మకు ఇచ్చి, కుదిరితే కూర, కుదరకపోతే పులుసు, మిగిలిపోతే మందులోకి మంచూరియా చేసుకునేది కాదురా. Cauliflower అంటే ఒక పవర్, నిలువెత్తు నిలబడ్డ టవర్, శీల రక్షణకొచ్చిన మహా క్లవర్ నేనేనా. శీలో రక్షతి రక్షిత అన్న ఆండీ ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రా. Cauliflower grandson of Andy Flower. గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గుర్ని పట్టుకునేంత వరకు వదలను. అప్పటిదాకా ఇక్కడి నుంచి కదలను.
ఎక్కడ చూసినా Cauliflower గురించి చర్చ, Cauliflower గురించి రచ్చ. ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది Cauliflower.
మా Cauliflower బాబుకి ఆ Cauliflower కూడా తీసేస్తే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి?
పవిత్రతకే పట్టుబట్టలేసిన యాండి ఫ్లవర్ మనవడికే కట్టుబట్టలిప్పారే.
భావన అలా ఒంటరిగా వదిలేయలేను, నేను వెళ్తాను.
అక్క, మా అమ్మ చావు బతుకులో అక్క.
వెళ్ళు వెళ్ళు.
అన్నా,
ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఏడుపేంటమ్మా? వెళ్ళిపా.
పాపా, ఆ ప్యాంట్ జేబులో డబ్బులున్నాయి, తీసుకుని వెళ్ళమ్మా.
దేవుడు ఉన్నాడన్నా.
ఎట్టెట్టెట్టా ఆ మొండి మూలగాడికి అంత పాపులారిటీయా? రాష్ట్రంలో జరుగుతున్న రచ్చకే నైతిక బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలా?
ఒరే ఒరే ఒరే, దీని అమ్మ జీవితం. ఆరోగ్యశ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా. పుల్కేదో వచ్చి పుల్కా మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుత్తేసుకొని నా గుండెకాయకి నొప్పి తెప్పిస్తున్నాడు. ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా.
సార్, Cauliflower కి కరెక్ట్ మొగుడు ఒకడున్నాడు సార్.
ఎవడయ్యా డీజీపీ వాడు?
టెంపర్ మూర్తి సార్.
ఏమయ్యా డీజీపీ, వాడి Cauliflower గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా. సలహా చెప్పవే మంగ అంటే సైనైడ్ వేసుకోవే గంగా అందంట. వెనకటికి నీలాంటిది. ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడని కదయ్యా అన్ని ఫారెస్ట్కి పంపింది.
మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్. సామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే. టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి.
తప్పదా నా చెప్ప?
తప్పదు సార్.
వచ్చాడ్రా అన్న టెంపర్ మూర్తి. ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది. దెబ్బకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది.
మరి ఇప్పుడే టెంపర్ మూర్తి గారు వచ్చారు. ఆ టెంపర్ మూర్తి అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారో లేదో చూద్దాము. ఒకసారి కెమెరా ఇవ్వరా.
మొత్తం తీసుకోరా. ఏమయ్యా, ఒక మగాణ్ణి బట్టలు లేకుండా నడి బజార్లో కూర్చోబెడతారా? ఆడవాళ్ల శీలం మగవాళ్ల శీలం వేరు వేరు కాదయ్యా, రెండు ఆ ఆలు లాంటివి. అలాంటి శీలం నడి బజారులో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా? కనీసం ఓ పంచ, కనీసం ఓ లుంగి, కనీసం ఓ జేబుగుడ్డ అంటే కర్చీఫ్ ఇక్కడ కప్పుంటే ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా. ఎంత పాపంరా. ఏమ్మా, నీ భర్తకి రెండు కాళ్ళు లేవా? మధ్యలో మగతనం లేదా? ఏమయ్యా కానిస్టేబులు, ఇలా కాళ్ళు స్తంభాల్లా పెట్టావు, వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా? మీరే గనుక పరువు గల మగాళ్ళైతే ఇలా పువ్వు ఇచ్చి కాదురా, ఎంత గుడ్డు ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా. లొట్ట పిట్ట రాజా, నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనసు, నీ మగతనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను. Okay okay. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో మానభంగ పర్వంలో రాస్తున్న నా మరో భారతం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే మర్మస్థానం కాదిది, జన్మస్థానం. మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. నాన్న Cauliflower, ఇప్పుడు చెప్పు అసలు నీ